పేరు కోండ్రు సుధారాణి. ఆదివాసి హోం శక్తి మల్టీ ప్రొడక్ట్ పెట్టామండి. అది ఐటిడిఏ తరపున మేము ఇలా తయారు చేసాము. అంటే ఇప్ప పువ్వు లడ్డుతోని ఇప్ప పువ్వు లడ్డు, అవిసె గింజల లడ్డు, రాగి లడ్డు ఇవన్నీ మేము ఓన్గా తయారు చేస్తున్నాము. మేము ఒక ఆరుగురం మహిళలు ఉన్నాము. అలాగే ఇప్పుడు ఈ ఇప్ప పువ్వు లడ్డు వల్ల గర్భిణీ స్త్రీలకి మంచిగా ఉపయోగపడుతుంది. బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, కాళ్ళు చేతులు తీపులు వస్తూ ఉంటే తగ్గుతుందండి. ఇది ఇప్ప పువ్వు లడ్డు మోడీ గారు కూడా బాగా మెచ్చుకున్నారు. ఇప్ప పువ్వు లడ్డు వల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. మా ఆదివాసులు ఇంతకుముందు ఇప్ప పువ్వు లడ్డుని గుగ్గిళ్ళు అవన్నీ చేసుకొని వండుకొని తినేటోళ్ళు. కాకపోతే ఇప్పుడు లడ్డు పరంగా బయటకు వచ్చింది. దీనివల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. అలాగే ఇది వట్టివేరు. వట్టివేరు అంటే 9 రకాల వనమూలికలు ఉంటాయి. ఈ 9 రకాల వనమూలికలు దీంట్లో కొబ్బరి నూనె పోసేసి ఎండలో పెట్టాలి. 3 రోజులు ఎండలో పెట్టి దీన్ని ఆయిల్ వాడుకోవాలి. ఎంటికలు ఊడిపోయేటివి కానీ నల్లబడతాయి కాస్త. ఈ వాడుకున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు వచ్చి 2-3 డబ్బాలు కొనుక్కుపోతున్నారండి. దీనివల్ల మంచి యూజ్ ఉందని కస్టమర్స్ వచ్చి మంచి చెప్తున్నారు. అలాగే ఇప్పుడు మహాబీర గింజలు ఉన్నాయి. మహాబీర గింజలు మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి మంచి పని చేస్తుంది. నైట్ నానబెట్టి ఉదయం తాగాలి మహాబీర గింజలు. తర్వాత ఇవి కరక్కాయలు దగ్గుకి ఉపయోగపడతాయి. కరక్కాయలు దగ్గు వస్తూ ఉంటుంది కదా, దగ్గుకి కరక్కాయ చాయ్ తాగితే చాలా మంచిది. దీనివల్ల మంచి ఆయుర్వేదిక్. మీరు ఎన్నో ట్యాబ్లెట్స్ మింగుతూ ఉంటారు దగ్గు వస్తూ ఉంటే, అది మింగే కన్నా దీన్ని ఒక చిన్న ముక్కని నోట్లో పెట్టుకొని నైట్ అంతా నానబెట్టి నోట్లో పెట్టుకుంటే చక్కగా దగ్గు తగ్గిపోతుంది. మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్ ఇది. ఇది వచ్చేసి మన ఆదివాసీ మహిళలు తయారు చేస్తున్నారు షాంపూ, అలోవెరా షాంపూ. ఇది మంచిగా మన ఐటీడీఏలోని తయారు చేస్తున్నారు జీసీసీ దగ్గర. ఈ సోప్స్ కూడా మన మహిళలు తయారు చేస్తున్నారు. అంటే ఐటిడిఏ ద్వారా ఉత్పత్తి పొందినవి ఇవన్నీ. అంటే మహిళలకి ఇంత మంచి ప్రోత్సహిస్తున్నారు. అలాగే మీరు కూడా చూసే కస్టమర్స్ కూడా కొని మాకు ప్రోత్సహిస్తే చాలా సంతోషకరంగా ఉంటుంది. ఈ వీడియో చూసి ఈ బిస్కెట్లు కానీ లడ్డు కానీ కొనడానికి ప్రోత్సహించండి.
నా పేరు సాధనపల్లి సతీష్, లాయర్, భద్రాచలం. ఇప్పుడు మనం గిరిజనులు తయారు చేసినటువంటి ఈ యొక్క మూలికలతో ఉన్నటువంటి ఈ యొక్క ఈ డబ్బాలో మనము కొబ్బరి నూనె వేడి చేసి దీంట్లో ఒక వారం రోజులు దీన్ని ఎండలో పెట్టి అది మన యొక్క హెయిర్కి రాసుకుంటే పురుషులకు కానీ స్త్రీలకు కానీ హెయిర్ గ్రోత్ అవ్వటం కానీ, అదేవిధంగా తెల్ల జుట్టు కానీ, తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకైతే నల్లగా దశల వారీగా మారటం, అదేవిధంగా చుండ్రు కానీ, ఇంకా మన తలలో ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ యొక్క ఆయుర్వేద సంబంధించిన మూలికలు ఈ యొక్క ఇవన్నీ కూడా ఇందులో ఉండడం వల్ల ఇవి బాగా మగ్గడం అంటే కొబ్బరి నూనెలో బాగా మగ్గడం వల్ల దాంట్లో ఉన్నటువంటి విటమిన్స్, ప్రోటీన్స్ అనేటువంటివి మన యొక్క హెయిర్కి అందడం జరుగుతుంది. కొంతమందికి జుట్టు అనేది పోలిపోవడం, పొట్లిపోవడం, రెగ్యులర్గా జుట్టు హెయిర్ ఊడిపోవటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అటువంటి సమస్యలన్నింటిని కూడా ఈ యొక్క మూలికలు అనేటువంటివి ఇందులో ఈ ఆయిల్ రాసుకుంటే ఆ సమస్యలన్నీ కూడా క్యూర్ అయిపోయి మన హెయిర్ అనేటువంటిది మంచిగా కనబడుతుంది. ఈ యొక్క మూలికలకు సంబంధించిన ఈ యొక్క ఆయిల్ని మేము మా ఇంట్లో వాడడం జరిగింది. మా ఇంట్లో ఉన్నటువంటి లేడీస్ కానీ నేను కానీ వాడడం జరిగింది. ఇది చాలా మంచిగా పనిచేసింది మాకు. దీన్ని మళ్ళీ మేము ప్రజలందరికీ తెలియపరచడానికి ఈ యొక్క వీడియో ద్వారా మీకు అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. ఇది ఒక మూలికలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఆయిల్ని మనం వాడడం అని అంటే ఒక డబ్బాతోటే కాదు, దాదాపు ఒక 6 మంత్స్ కానీ 1 ఇయర్ కానీ రెగ్యులర్గా మనం దీన్ని కంటిన్యూషన్గా వాడినట్లయితే మన హెయిర్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇది పనిచేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు అందరికీ ఇవి ఏ విధంగా వాడాలో వాటి గురించి మీకు చాలా చక్కగా వివరించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వస్తువులు కొనాలంటే ఎక్కడికి వెళ్ళాలి అనే అడ్రస్ మీకు మేడం గారు చెప్పడం జరుగుతుంది.
రామాలయం ఏరియాలోని పోలీస్ స్టేషన్ పక్కన ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర గోపాలకృష్ణ సినిమా హాల్ ఎదురుగా ఉంటుంది ఈ షాపు.